వాస్తవం చెప్పాలంటే నేను దేనికోసం వెయిట్ చేయట్లేదు. ఎందుకంటే నేను alluarjun ఫ్యాన్స్ అనమాట. అది
అంటే అంటే ఇప్పుడు pushpa సినిమాకి అయితే ఏది భేటీ రాదు అని అనుకుంటున్నారా?
ఎందుకు 2000 కోట్లు?
ఆ?
మూడు సినిమాల్లో ఏవి పనికిరావు అని అనుకుంటున్నారా?
దగ్గర దాకా గేమ్ చేంజర్ ఒక్కటే వస్తది. దాని తర్వాత దానికి దరిదాపుల్లో ఫర్ ఎగ్జాంపుల్ ఎలా చెప్పాలంటే దానికి గేట్ దగ్గర కూడా ఏ సినిమా రాలేదు.
గేట్ దగ్గర కూడా రాలేదంట.
ఒక గేమ్ చేంజర్ అయితే దగ్గర దగ్గర రావచ్చు.
మరి డాకు మహారాజ్ మీద బాగా ఎక్స్పెక్టేషన్
ఎన్ని కోట్లు అనుకుంటున్నారు?
నేనైతేనా అప్రాక్సిమేట్ ఒక 1500 వరకు ఛాన్స్ ఉంది
ఏది గేమ్ చేంజర్ 1500 కోట్లు
గేమ్ చేంజర్ కి.
మరి 1800 కోట్లు pushpa వచ్చినాయి, ఇప్పుడు 2000 కోట్లు దంగలు దాటింది కదా.
వస్తాయి.
100% అది. ఎందుకంటే అది 22 డేస్ లోనే ఆల్ టైమ్ ఇండియా బ్రేక్ చేసింది ఒక తెలుగు సినిమా. ఇదైతే మనం ప్రౌడ్ గా చెప్పుకోవచ్చు. అది కేవలం 20 డేస్ లో అన్న. ఇదే ఫస్ట్ మన తెలుగు సినిమాలో 22 డేస్ లో ఆల్ టైమ్ రికార్డు కొట్టడం 1708 కోట్లు అంటే ఇది మనం ఖచ్చితంగా గర్వంగా చెప్పుకోవాలి. ఇది 100% ఇది.
ఓకే అన్న, ఇప్పుడు pushpa సినిమాలో అదే సన్య థియేటర్కి వచ్చిన తర్వాత ఆ ఇన్సిడెంట్ జరిగింది, అది అందరికీ తెలిసింది. అది ఎంతవరకు కరెక్ట్ అన్న అరెస్ట్ చేయడం?
అరెస్ట్ చేయడం అంటే అది కరెక్ట్ కాదని, ఎందుకంటే అది ఒక అన్ఎక్స్పెక్టెడ్ ఇన్సిడెంట్ కాబట్టి తప్పు అనేది alluarjun వేయడం అనేది కరెక్ట్ కాదు. ఎందుకంటే ఇప్పుడు ఏదన్నా గుళ్ళ దగ్గర పూజలు కానీ ఏదైనా అక్కడ ఏదైనా ఇన్సిడెంట్ అయ్యి చాలా మంది చచ్చిపోతారు అన్న. ఇప్పుడు రాజకీయాలలో సభలు జరుగుతూ ఉంటాయి, అది కూడా అన్ఎక్స్పెక్టెడ్ గా చనిపోతారు. అట్లా అని చెప్పి సీఎం అరెస్ట్ చేయలేం కదా.
ఓకే అన్న,
ఈరోజు పవన్
అయితే విషయం ఏంటంటే ఇక్కడ పాయింట్ ఏంటంటే alluarjun ఆ టైంలో రావడం అనేది రాంగ్ పాయింట్ అని కేవలం ఆ పర్పస్ మీదే తప్ప alluarjun the wanted అయితే కాదు.
ఇప్పుడు
ఇది
ఓకే అన్న, ఇప్పుడు ఒక్కసారి ఇప్పుడు alluarjun గారిని పూర్తిగా అరెస్ట్ చేసి అంటే ఒక 1 ఇయర్ ఎలా ఉంచితే ఫ్యాన్స్ ఎలా రియాక్ట్ అవుతారు?
ఘోరంగా ఉంటది అన్న. ఎందుకంటే ఈ మధ్య రీసెంట్ గా alluarjun గారు ఏం చేశారంటే ప్రస్తుతం సిచ్యువేషన్ అనేది రాంగ్ గా ఉంది, ఫ్యాన్స్ ఎవరు కూడా అంత త్వరగా రియాక్ట్ అవ్వద్దు, రెచ్చగొట్టే విధానంగా ఉన్నారు కాబట్టి ఎవరు అంత ఇదిగా రియాక్ట్ అవ్వద్దు, రూల్స్ కి కట్టుబడి ఉండి ఒక లా అనేది ఒకటి ఉంది, అది మనకు ఖచ్చితంగా న్యాయం చేస్తుంది అని పోస్ట్ ఇన్స్టాగ్రామ్ లో ఒకటి పెట్టారు. దానికి కట్టుబడే ఉన్నారు. కానీ alluarjun గానీ ఆ పోస్ట్ గానీ నిజంగా ఇన్స్టాగ్రామ్ లో పెట్టకపోయి ఉంటే ఖచ్చితంగా alluarjun ఫ్యాన్స్ అనేది కంపల్సరీ పుట్టి ఉండేవాళ్ళు కాదు. ఈ పాటికి ధర్నాలు జరుగుండొచ్చు, ఇంకా వేరే జరగవచ్చు. మన అన్న ఇంటి మీద కూడా దాడి జరిగింది కదా, ఆ టైంలో కానీ అన్న ఆ పోస్ట్ రిలీజ్ చేయకుండా ఉంటే వ్యవహారం పులుసు అంటారు చూసావా, పులుసు కంటే ఘోరంగా ఉండేది.
అవును.
ఎవరికి గవర్నమెంట్ కా?
కాకపోతే అన్న ట్వీట్ చేశారు కాబట్టి అన్నని అందరు గౌరవిస్తారు కాబట్టి ఆ అన్న పెట్టిన పోస్ట్ కి గౌరవించి అన్న మాటకి కట్టుబడి ఉన్నారు తప్ప ఒకవేళ నిజంగా అన్న ఇన్స్టాగ్రామ్ లో కానీ ఆ పోస్ట్ కానీ చేయకపోతే మటుకు వ్యవహారం చాలా డేంజర్ అయ్యేది.
గారు ఈరోజు ఏమన్నారంటే alluarjun తొక్కిసలాట జరిగిన టైంలో pushpa టీం స్పందిస్తే, తొందరగా స్పందిస్తే ఇంత ఇష్యూగా పోవని.
అంటే నేనేమంటున్నా అంటే గవర్నమెంట్ సినిమా రిలీజ్ అయిన 9 రోజులకి alluarjun అరెస్ట్ చేసింది. మరి ఇంత లేట్ కావడానికి రీజన్ ఎందుకు? ఒకవేళ గవర్నమెంట్ త్వరగా స్పందించే పని అయితే 9 డేస్ టైం ఎందుకు తీసుకున్నా? ఇప్పుడు ఇన్సిడెంట్ జరిగింది ఆ రోజు పోలీసులు ఉన్నారు, నెక్స్ట్ డే ఇన్వెస్టిగేషన్ చేసుకోవచ్చు కదా, మీ వల్ల జరిగింది నెక్స్ట్ రోజు చేసుకోవచ్చు. కానీ 9 డేస్ టైం తీసుకున్నారు, ఎందుకు తీసుకున్నారు? ఇది ఒక రకంగా చెప్పుకోవాలంటే పొలిటికల్ కూడా కొంచెం ఇన్వాల్వ్ అయి ఉంది, కొంచెం కాదు నేనైతే 98% చెప్పగలను.
ఎందుకన్నా alluarjun మీద యాంటీ అన్న?
అంటే రీసెంట్ గా ఇప్పుడు పవన్ కళ్యాణ్ ఆపోజిట్ గా వెళ్ళాడు కదా రవి కోసం, వాళ్ళ ఫ్రెండ్ కోసం. ఆయన యాజ్ ఏ ఫ్రెండ్ కోసం ఆయన ఏమన్నాడు, నా అనుకునే వాళ్ళు ఎక్కడైనా ఉంటే వాళ్ళు ఎక్కడికైనా వస్తా, ఒక పార్టీ కాదు కానీ నా అనుకునే వాళ్ళ కోసం నేను ఎంత దూరమైనా వస్తా అన్నారు. కాకపోతే అక్కడ ఏంటంటే మనలాంటి వాళ్ళమే మనం రూమర్స్ క్రియేట్ చేసి మెగా ఫ్యామిలీని రెండుగా విడగొట్టాం అంతే తప్ప అది మన తప్పే, వాళ్ళ తప్పైతే 100% కాదు.
అయినా ఇది ఆంధ్ర కదా, ఇది తెలంగాణ కదా, ఆంధ్రలో ఆ ప్రాబ్లం లేదు కదా.
ఆంధ్రాలో ఏం లేదన్న, తెలంగాణ కానీ ఇక్కడ ఉండేది ఇక్కడే కదా వాళ్ళు ప్రాపర్ గా.
అంటే ఇప్పుడు alluarjun గారు రేవంత్ రెడ్డి అని పేరు మార్చుకో.